నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడి ఏపీలో ఒక ఏడాది పూర్తయింది. మరి ఏడాది పూర్తయినటువంటి సందర్భంలో విజయోత్సవ సభలో మన ఏ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత మాట్లాడి, కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మెతక ప్రభుత్వం కాదు, గుర్తుపెట్టుకోండి, శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే సహించము, ప్రజల మధ్య భయోందోళనలు సృష్టిస్తే సృష్టించాలని అనుకుంటే ఊరుకోము, తొక్కి నార తీస్తాం, కాలుకి కాలు మక్కికి మక్కి తీసి మూలను కూర్చోబెడతాం అని ఈయన అనడం, అలాగే ఆ భాష వాడటం, గతంలో కూడా ప్రభుత్వంలో లేనప్పుడు జనసేన పార్టీ కార్యాలయంలో కూడా చెప్పు చూపిస్తూ వెదవల్లారా కొడకల్లారా అలాగని అంటూ ప్యాకేజీ గీకేజీ అంటే ఊరుకునేది లేదు అని చెప్తూ చెప్పు చూపిస్తూ ఒంటి చేత్తో మెడ పిసికి చ చంపేస్తా అనేటటువంటి భాష మాట్లాడడం, ఆ భాష ఇప్పటికి ఇంకా మారలేదు ప్రభుత్వంలోనికి వచ్చినప్పటికీ కూడా అని ప్రజలు అనుకుంటున్నటువంటి విషయం. ప్రజలే కాదు, అది వాస్తవమే. ఇంకా ఆయన ఆ విజయోత్సవ సభలో ఇంకా మాట్లాడుతూ, చాలామందికి ఒక ఆలోచన ఉండొచ్చు, మళ్ళీ జగన్ ప్రభుత్వం వస్తుందేమో అన్నటువంటిది, వస్తే ఏమవుతుందో అని భయపడవద్దు, జగన్ ప్రభుత్వం మళ్ళీ రాదు, రానివ్వము, మీకు భరోసా ఇస్తున్నా, మీకు నమ్మకంగా చెబుతున్నా, కూటమి ప్రభుత్వం పదిహేను ఇరవై ఏళ్ళు ఉండాలని మాట్లాడుకున్నాము. ఏంటి ఇది ఒప్పందమా మాట్లాడుకోవటం? ఇది కక్షపూరిత రాజకీయం అంటే ప్రజల్ని పరిపాలించేదానికి రాజకీయం, రాజకీయంలోనికి అందుకే వస్తారు. కానీ ఇంకొక వ్యక్తిని తొక్కేయాలి, ఆ వ్యక్తిని రాజకీయంలో ఉండనీయకూడదు అనేటటువంటిది అది ఒక రాజకీయ లక్షణం ఎలా అవుతుంది అని ఇప్పుడు ప్రజలు విమర్శిస్తున్నటువంటిది. అసలు మీరు నిజంగా కాన్ఫిడెన్స్ ఉంటే అలా చెప్పరు. కాన్ఫిడెన్స్ ఉంటే ఎలా చెప్తారు? మళ్ళీ వచ్చేది జగనే, ఈసారి సినిమా మామూలుగా ఉండదు, ఒక్కొక్కడికి ఓ రేంజ్లో ఉంటుంది, అన్యాయం చేసిన ప్రతి ఒక్కడి బట్టలు ఊడదీస్తాము, వాళ్ళు రిటైర్డ్ అయినా సరే, సప్త సముద్రాల ఆవల ఉన్నా సరే, దాక్కున్నా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దీన్ని కాన్ఫిడెన్స్ అనొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు? మళ్ళీ జగన్ రాడు, రానివ్వము, రావట్లేదు, కానీ మాట వరుసకైనా మళ్ళీ వచ్చేది కూటమి సర్కారే అని చెప్పలేకపోతున్నారు. అంటే ఏమనుకోవాలి మరి? దీన్ని బట్టి మళ్ళీ జగనే రావచ్చు అని ఇండైరెక్ట్గా వీళ్ళే చెబుతున్నట్టుగా అనిపిస్తుంది కదా. రాసి పెట్టుకోండి, మళ్ళీ వచ్చేది జగనే అని. గడిచినటువంటి ఎన్నికల్లో ఈవీఎంలు మేనేజ్ చే జరిగింది, ప్రతిసారి అలా జరగదుగా. ఈసారి వచ్చేది మాత్రం కన్ఫామ్గా జగన్ ప్రభుత్వమే, రాసి పెట్టుకోండి ఆ బుక్కులో ఆ బుక్లో ఈ బుక్లో కాదు, సాక్షాత్తు మీ రెడ్ బుక్లోనే రాసుకోండి అంటూ వైసీపీ చేస్తున్నటువంటిది. కాబట్టి దీనికి ప్రజలు కూడా నిజమే కదా అని అనుకునేటటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఉన్నారు అని చెప్పొచ్చు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.